రాబోయే రోజుల్లో ప్రజలకు స్వచ్ఛమైన కల్లు అందించాలి. బోధన్ సీఐ. ఈరోజు కోటగిరి మండలం కేంద్రంలో రాంపూర్ రోడ్డు ఈతవనంలో వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా Bodhan excise CI Bhaskar, MPDO Srinivas Reddy, APO సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ బోధన్ సీఐ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం నిజామాబాద్ ఎక్సైజ్ ఆదేశాల మేరకు కోటగిరి సహకార సంఘం ఆధ్వర్యంలో 500 ఈత మొక్కలు నాటడం జరిగింది. గీతా కార్మికులు గీతావనాన్ని పెంపకం చేయబోయి రాబోయే రోజుల్లో ప్రజలు స్వచ్ఛమైన కల్లు ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర గీతా పనివారి సంఘం రాష్ట్ర కార్యదర్శి ఏ విఠల్ గౌడ్, కోటగిరి టీసీఎస్ అధ్యక్షులు డి శంకర్, గీతా కార్మికుల గౌడ్ సంఘం నాయకులు శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కోటగిరి సొసైటీకి మనకు గవర్నమెంట్ ఈ కోటివరాల స్కీమ్ కింద ఇంతకు ముందే 5 ఎకరాల ల్యాండ్ ఇవ్వడం జరిగింది రాంపూర్ శివార్లో. ఈ సొసైటీ ఇదివరకే మనం ఒక 3000 ఈత మొక్కలు పెట్టించడం జరిగింది. అవి చాలా బ్రహ్మాండంగా మనకు పెరిగి పెద్దగా అయినాయి. కొన్ని మనకు ఈత మొక్కలు గీయడానికి వచ్చినాయి, ఆల్రెడీ గీస్తున్నారు, ఇంకా కూడా మంచిగానే ఉన్నాయి అవి. ఇవాళ ఈరోజు మనకు ఈ కార్యక్రమంలో భాగంగా వనోత్సవంలో భాగంగా 500 ఈత మొక్కలు నాటడం జరిగింది. మన ఎంపీడీఓ గారు, కోటగిరి ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో మరియు ఇక్కడ కోటగిరి సొసైటీ ఆధ్వర్యంలో మరియు మన ఈ కోటగిరి మన విఠల్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో, ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో 500 ఈత మొక్కలు నాటడం జరిగింది. ముఖ్యంగా ఈ గౌడ సోదరులందరికీ మనవి ఏంటంటే, ఇప్పుడు మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తరఫున, గవర్నమెంట్ తరఫున కానీ, మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున కానీ మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. మేము ఎల్లవేళ ఈత మొక్కలు ఇచ్చి మీకు పెంపకానికి 100% కృషి చేస్తాం. మీరు కూడా ఈ అవకాశాన్ని, మన గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఈత మొక్కలను సంరక్షించుకుంటూ పెంచుకోవాలని మనవి. ప్రజలకు స్వచ్ఛమైన కళ్ళు ఇవ్వాలి. ఓకే, అందరికీ గౌడ కులస్తులందరికీ ఏంటంటే ఈత మొక్కలను మంచిగా బ్రతికించుకుంటూ ఎక్కువ ప్రతి సంవత్సరం కూడా పెంచుకుంటూ ప్రజలకు స్వచ్ఛమైన కళ్ళు అందించగలరు.